ఆలోచనకు తగ్గట్టుగా మనం ఎలా ప్రవర్తించాలి, మనం ఎలా నడుచుకోవాలి, సమాజానికి మనకి ఎలాంటి బాధ్యత ఉంది, దానిపైన ఎలాంటి విషయాలు చర్చించడానికి మీ అందరికీ కూడా దిశ నిర్దేశించడానికి ఈరోజు విచ్చేసిన ప్రతి ఒక్కరు పెద్దలు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి.
చేస్తారా లేదా? పలకండి ఒకసారి, I'm powerful. ఇది కూడా ఇంత చిన్నగా I'm powerful, I'm powerful పలకండి గట్టిగా. I'm excellent, I'm confident. నోరు తెరవట్లే. Head to think, heart to feel, hands to work. 3 points పట్టుకోండి నాన్న. శాంతారాం మాషారు బుద్ధుడి మీద చాలా స్టడీ చేసినాడు. మళ్ళీ ఇంకొకసారి ఒక 2-3 గంటలు పెట్టించుకోండి మీ ప్రిన్సిపల్ గారిని అడిగి. ఆయన చెప్పినటువంటి పదాల్లో ఆల్టర్నేటివ్ లేదు. ఈ ప్రపంచంలో ఈ భూభాగం మీద మొట్టమొదటి సైకాలజిస్ట్ బుద్ధుడు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనుషులందరూ ఒకటేనని, సామాన్యుడు శక్తివంతం కావాలని కోరుకున్నటువంటి ఈ భూభాగం మీద పుట్టినటువంటి మొదటి మనిషి. అందుకని పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, సిన్సియర్గా పాటించండి. మీరున్న రంగులు దాదాపు నాకు తెలిసి ఇక్కడ ఉన్నంత ఫస్ట్ ఇయర్ పిల్లలు అయి ఉంటారు. ఈ క్యాంపస్ నుంచి ఏ ఇయర్ థర్డ్ ఇయర్, అందుకనే సౌండ్ తక్కువ ఉంది. ఫస్ట్ ఇయర్ అయితే కొంచెం సౌండ్ ఎక్కువ ఉండేది, ఎందుకంటే వాళ్ళకి పెద్ద కల్మషం ఉండదు. థర్డ్ ఇయర్ ఇది. ఇక మీరు ఇక్కడి నుంచి 2-3 సంవత్సరాల్లో స్పష్టమైనటువంటి, నేను లాస్ట్ మీకు చెప్పే ఒక అంశం ఏంటంటే, ఈ Buddha jayathi సందర్భంగా లోపల ఆకలిగా ఉన్నా కూర్చున్నటువంటి మీరు సిన్సియర్గా మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆఫ్టర్ అగ్రికల్చరల్ మీ ఏజీబీఎస్సి తర్వాత, ఆఫ్టర్ ఏజీబీఎస్సి what next, me life ఏంటి, మీ గోల్ ఏంటి, స్పష్టమైనటువంటి ఒక చిన్న గోల్ని పెట్టుకోండి. ఈ Buddha jayathi సందర్భంగా పాటించండి. అతను చెప్పినటువంటి అంశాలు స్పష్టంగా పాటించండి. పెద్దలు చెప్పారు, చాలా అంశాలు చెప్పారు, చాలా సరదాగా పట్టుకోవచ్చు, పెద్ద కాంట్రడిక్షన్ లేనటువంటి అంశాలే చెప్పాడు బుద్ధుడు. ఎక్సలెంట్ గా చూడమన్నాడు, మంచిగా చూడమన్నాడు. మంచిగా చూడటం, మంచిగా వినటం, మంచిగా మాట్లాడటం, మంచిగా ఆలోచన చేయటం, మంచిగా పనిచేయటం, మంచి నైతికత ఉండడం, మంచి ఏకాగ్రత ఉండడం, మంచి జ్ఞానం ఉండడం అంటాం. కరెక్ట్, చాలా తేలికైన అంశాలు చెప్పాడు. మంచిగా చూడటం, ఈ సమాజంలో ఏ మనిషిని చూసినా మంచిగా చూడటం అలవాటు పడితే నీ పర్సనల్, నీ వ్యక్తిగతమైనటువంటి అంశంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటావు. నువ్వు ఎప్పుడు చెడుగా ఆలోచన చేస్తే, చెడుగా చూస్తే, చెడు మాటలు మాట్లాడితే, చెడుగా పని చేస్తే ముందుకు పోయేటువంటి పనే లేదు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, winners do not do different things, they do things differently, they do things differently.
ఆ డిఫరెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి, శక్తివంతంగా మారండి. అదే మీరు ఆ మహనీయుడికి ఇచ్చేటువంటి నివాళి. ఆ రకంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.
ఆయన చెప్పిన దాంట్లో ప్రధానమైంది, మనిషి ఎందుకు దుఃఖంతో ఉంటున్నాడు, అపారమైన కోరికలే దుఃఖానికి కారణం, ఎక్కువ తృష్ణ ఉండటమే దుఃఖానికి కారణం, అతిగా ఆలోచించడమే దుఃఖానికి కారణం. అది పోతే మధ్య మార్గాన్ని అవలంబిస్తే అందరూ మంచిగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పారు.
సైకాలజిస్టులు, గ్రామ స్వరాజ్యం నుంచి వచ్చిన వారు, అలాగే ప్రొఫెసర్ సాయిబాబా గారికి కూడా welcome చెప్తూ, ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా welcome చెప్తూ, వ్యవసాయ కళాశాలలో ఎంతో తెలివైన విద్యార్థులు ఉంటారు. బుద్ధ పూర్ణిమ సందర్భంగా గౌతమ బుద్ధుల వారికి ఫ్లోరల్ ట్రిబ్యూట్స్ చేసి తర్వాత ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం. I request all please give the floral tributes to Gautama Buddha. Trainer, అలాగే ఇక్కడ ఉన్న కూర్చున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా మనకి పిసి సాయిబాబా గారు బాపట్లో ఏ ప్రోగ్రామ్ చూసినా మరి సార్ పేరు లేకుండా ఉండదు. ఓటు మాట్లాడట్లేదు, ఎందుకంటే చాలా సమయము చాలా తక్కువ. ఆలోచనకు తగ్గట్టుగా మనం ఎలా ప్రవర్తించాలి, మనం ఎలా నడుచుకోవాలి, సమాజానికి మనకి ఎలాంటి బాధ్యత ఉంది, దానిపైన ఎలాంటి విషయాలు చర్చించడానికి మీ అందరికీ కూడా దిశ నిర్దేశించడానికి ఈరోజు విచ్చేసిన ప్రతి ఒక్కరు పెద్దలు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మనము గౌతమ బుద్ధుని గురించి తెలుసుకున్నట్టయితే సిద్ధార్థుడని మనం అందరం ఎప్పుడో చిన్నప్పుడు మేము చదువుకున్నప్పుడు పాఠాలు. అయితే ఈయన క్రీస్తు పూర్వము 563 483 మధ్య స్పీచ్ని ఇవ్వడం జరిగింది. ఆ మూడు ప్రాంతాలు కూడా ఎంతో ప్రాముఖ్యత.
పీపుల్, శాంతారాం గారు, ప్రొఫెసర్ విజయ్ కుమార్ గారు, సాయిబాబు గారు, లక్ష్మణ్ రెడ్డి గారు and your beloved principal Srinivasarao. లో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను. కాలేజీల్లో ఏం జరుగుతుంది అనేది ప్రతిరోజు చూస్తూ ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళల్లో జరుగుతున్న చోటు వేరు. ఇవాళ చాలా విద్యా సంస్థల్లో విద్యార్థుల్లో ఈ గందరగోళం ఉంది. నేను ఒకసారి క్లాస్లో ఒకటిన్నర ప్లీజ్ వినరా అన్నా. వాడు క్లాస్ అయిన తర్వాత అడిగాడు, సార్ ఎందుకు వినాలి చెప్పు అన్నాడు. వింటే నాలెడ్జ్ వస్తుంది కదా, వస్తుంది, తర్వాత ఏం చేయమంటా అన్నాడు. ఇంటర్వ్యూస్కి వెళ్తావు కదా, జాబ్ వస్తుంది కదా, ఎక్కడుందో జాబ్ చెప్పు అన్నాడు.
అసలు మనం వినకుండా, నేర్చుకోకుండా, స్కిల్స్ని డెవలప్ చేసుకోకుండా ఎండ్ రిజల్ట్ కోసం చూడటమే లాజిక్కి ఇంటెలిజెన్స్కి మధ్య ఉన్నటువంటి డిఫరెన్స్. బుద్ధుడు బౌద్ధిజంలో మూడు ఫండమెంటల్స్ ఉన్నాయి. ఒకటి బుద్ధం శరణం గచ్చామి అంట. Buddha is a two syllabic word, భూ అండ్ ధ. అంటే బుద్ధి కలిగిన వాళ్ళు, జ్ఞానం కలిగిన వాళ్ళు అని. కొద్దిగా లెటర్ మార్చాం అనుకోండి, బుద్ధు అని. బుద్ధు అంటే సొంట అని, స్టూపిడ్ ఫెలో. బుద్ధం శరణం గచ్చామి. మనం గొప్ప మనుషులుగా, మానవీయత ఉన్నటువంటి మనుషులుగా ఎదగలుగుతాం. మానవాళికి ఉపయోగపడేటటువంటి మహనీయులుగా ఎదుగుతాం. ఒక చిన్న example, how to integrate your senses with mind. When we say lemon, it's a two-letter word. What's it? ఏం చెప్పింది? లెమన్. చెప్పండి. ఈ రెండు సిలబల్స్ చివరికి వచ్చి అక్కడ if they get lost there, మనకు ఆ శబ్దం వరకే తెలుస్తాయి. దాన్ని మైండ్కి పంపిస్తే ప్రాసెస్ అవుతుంది అక్కడ. What's the shape of lemon? What's the color of lemon? Green to yellow. What's the taste of lemon? What's the smell of lemon? Pungent. Is your mouth watering now? If your mouth waters, your mind is processing that. If it is not, you are hearing, not listening. Very simple. అట్లాగే విన్న ప్రతిదీ కూడా మన మైండ్ తోటి అనుసంధానం చేస్తే విన్నది సార్థకం అవుతుంది. హృదయంతో అనుసంధానం చేస్తే, biologically heart is placed below the mind, but as human beings we have to place it higher. హృదయం స్పందిస్తాడు, ఇతరుల కోసం ఆలోచిస్తాడు, ఇతరుల కోసం ఫీల్ అవుతాడు. అట్లా ఫీల్ అయితే వాడు టెక్నోక్రాట్ అయినా అగ్రికల్చరలిస్ట్ అయినా మానవాళికి ఉపయోగపడగలుగుతారు.
సంఘం శరణం గచ్ఛామి అనే దాంట్లో మన వ్యక్తిత్వాన్ని, మన అస్తిత్వాన్ని సంఘానికి అనుసంధానం చేయటం ద్వారా మంచి ఫలితాలని, మంచి సమాజాన్ని, మంచి మానవాళిని, సమస్యలు లేనటువంటి దుఃఖ సంతోషకరమైనటువంటి ప్రపంచాన్ని మానవ.
ఈరోజు Buddha jayathi సందర్భంగా మనందరం ఇక్కడ కలుసుకొని బుద్ధుని యొక్క ప్రబోధాల్ని, వారి ఆలోచనల్ని మనం ఒకసారి గుర్తు చేసుకుంటున్నాం. బుద్ధుడు ఈ సమాజానికి చాలా మంచి విషయాలు చెప్పాడు. ఈ రోజున పరిస్థితులను మనం గమనిస్తే ఆయన చెప్పిన దాంట్లో ప్రధానమైంది, మనిషి ఎందుకు దుఃఖంతో ఉంటున్నాడు, అపారమైన కోరికలే దుఃఖానికి కారణం, ఎక్కువ తృష్ణ ఉండటమే దుఃఖానికి కారణం, అతిగా ఆలోచించడమే దుఃఖానికి కారణం. అది పోతే మధ్య మార్గాన్ని అవలంబిస్తే అందరూ మంచిగా ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుందని చెప్పాడు. ఈరోజు మనం చూస్తున్నాం, థామస్ పికిటే అని ఒక ఆర్థికవేత్త, థామస్ పికిటే, ఆయన ప్రపంచంలో ఉన్న వరల్డ్ ఇన్ఈక్వాలిటీ ల్యాబ్లో పనిచేస్తున్నాడు. ప్రపంచ అసమానతల గురించి తెలియజేసే ల్యాబ్లో పనిచేస్తున్నాడు. ఆయన భారతదేశాన్ని గురించి చెప్పాడు, 1% ప్రజలు 23% ఆదాయం కలిగి ఉన్నారు. 1% ప్రజలు ఉన్న సంపదలు, ఉన్న ఆస్తుల్లో 40% ఆస్తులు కలిగి ఉన్నారు. అట్టడుగున ఉన్న 50% మంది ప్రజలు ఉన్న ఆదాయంలో 1% ఆదాయం మాత్రమే కలిగి ఉన్నారని, ఉన్న సంపదలో కూడా చాలా తక్కువ సంపద కలిగి ఉన్నారు. ఇంత అసమానతలు ఉన్నాయి. సో బుద్ధుడు ఆనాడే చెప్పాడు, అసమానతలు ఉండకూడదు, ఎంత తక్కువ ఉంటే అంత మంచిది, అందరూ సమంగా జీవించాలి. అదేవిధంగా అబద్ధాలు ఆడకూడదని, మంచిగా ఉండాలని, మంచిగా మాట్లాడాలని, ఇలా అనేక విషయాలు 2600 సంవత్సరాల క్రితం చెప్పడం జరిగింది. ఈరోజు మనం రాజకీయ నాయకులు చూస్తున్నాం, మన ప్రజానాయకులను చూస్తున్నాం, అబద్ధం ఆడకుండా ఒక రోజు ఉండలేరు, ఘర్షణ పడకుండా ఒక రోజు ఉండలేరు, బూతులు మాట్లాడకుండా ఒక రోజు ఉండలేరు. ఎవరు ఎక్కువ ఘర్షణ పడితే, ఎవరు ఎక్కువ బూతులు మాట్లాడితే, ఎవరు ఎక్కువ తిడితే వారు మహానాయకులుగా ఎదుగుతున్న పరిస్థితి. మనం బుద్ధుడి నుంచి మనం తెలుసుకోవాల్సింది మరొకటి, ఏకాగ్రత ఉండాలని, సాధన కోసం కృషి చేయాలని. ఎంత ఎక్కువ సాధన చేస్తే అంత సత్ఫలితాలు వస్తాయి. విద్యార్థులుగా మీరు కూడా ఆలోచించండి. మా మిత్రుడు ఆయన డాక్టర్ జనార్దన్ రెడ్డి గారని ఆయన వెటనరీ డాక్టర్. ఆయన చిన్నప్పుడు 7వ తరగతి క్లాసులో ఒక కలెక్టర్ గారు వచ్చి ఆ స్కూల్కి మీరేమవుతారని అడిగితే అందరూ ఒకరు పోలీస్ అని, ఒకరు నర్స్ అని, ఒకరు టీచర్ అని రకరకాలుగా చెప్పారు. కానీ జనార్దన్ రెడ్డి అని ఆయన మాత్రం నేను కలెక్టర్ అవుతానని చెప్పి పైకి చేతి చెప్పాడు. ఆ చెప్పిన రోజు నుంచి కలెక్టర్ అయ్యేదాకా నిరంతరం శ్రమపడ్డాడు, నిరంతరం కృషి చేశాడు. ప్రతి అడుగు దానికోసమే.
బాపట్ల జిల్లాదే. దానికంటే కూడా బాపట్లలోనే కర్లపాలెం మండలం నందాయపాలెం దగ్గర తవ్వకాల్లో అనేక బుద్ధుడి అవశేషాలు, బుద్ధుడి విగ్రహాలు, మొట్టమొదటి నిలువెత్తు విగ్రహం ఇక్కడే లభ్యమైంది బాపట్లలో. బుద్ధలం, బుద్ధధాం, యాజలి, అది కూడా రెండో బుద్ధుడిగా ప్రసిద్ధిగాంచిన ఆచార్య నాగార్జునుడి స్వస్థలం అని ప్రతీతి.
రైటా రంగా? రైటా రంగా? పలకట్లేదు ఇందాకటి నుంచి మీరు. ప్రొఫెసర్ అరవింద్ గారి దగ్గర నుంచి శాంతారాం మాస్టర్ దాకా వాళ్ళు మాట్లాడినటువంటి అంశాల్లో ఒక్క అంశం పట్టుకున్న మీరు మీ లైఫ్లో ఉన్నతమైనటువంటి స్థాయికి వెళ్ళగలుగుతారు. గొప్ప కళాశాల ఇది. ఇది కరెక్టా కాదా? రైటా రంగా? ఈ కళాశాల గొప్ప కళాశాల, రైటా రంగా? పలకండి ఒకసారి, my college is great. ఎంత చిన్నగా చెప్పారు నాకు. నేను ఇందా నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, ఆడపిల్లలు I'm very happy with boys. ఎందుకంటే ఒక్క అబ్బాయి కూడా లేచి వెళ్ళిపోవాలి బయటికి, ఒక్క అబ్బాయి కూడా లేచి బయటికి వెళ్ళాల. 15 మంది అమ్మాయిలు వెళ్ళిపోయారు. నేను లెక్కేస్తున్నా, వరుసగా లెక్కేస్తున్నా. వెళ్ళటం కూడా చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. ఈ రాష్ట్రంలో తెలియగల పిల్లల్లో మీరు మొదటి 2-3 శ్రేణుల్లో ఉంటారు మిత్రులారా. మీరు ఆలోచించండి. ఇదే క్యాంపస్లో చదువుకున్న ఒక అబ్బాయి మా స్టూడెంటు, ఇవాళ ఐపీఎస్. నాకు ఆ అబ్బాయి చెప్పాడు, నువ్వు ఏంటి ఈ 5 ఏళ్ళు ఈ క్యాంపస్లో ఉన్న 5 ఏళ్ళు నువ్వు ఎట్లా చేసావురా ఏంటి అని అడిగాడు. ఈ క్యాంపస్లో, ఈ ఆడిటోరియంలో, ఈ క్యాంపస్లో చదువుకున్నాడు. ఇవాళ అద్భుతమైనటువంటి ఐపీఎస్ ఆఫీసర్ ఆ అబ్బాయి. ఆ అబ్బాయి చెప్పినటువంటి ఒక అంశం ఏంటంటే, మా ఆడిటోరియంలో ఏది జరుగుతున్నా నాకు ఖాళీ ఉంటే స్టార్టింగ్ నుంచి చివరి దాకా అట్లానే కూర్చున్నాను సార్, ఇది నా ఫస్ట్ ప్రయారిటీ అని చెప్పినాడు. ఇక్కడ కూర్చున్నటువంటి పిల్లల్లో ఇందాక నుంచి నేను చూస్తున్నా, దాదాపు గంట నుంచి గంట క్రితం మొదలుపెట్టాడు మన ప్రిన్సిపల్ గారు. దాదాపు ఇక్కడ కూర్చున్న పిల్లల్లో 70% పిల్లలు మీ మైండ్ మీ కాన్షియస్లో లేదు. మీరు కరెక్ట్గా దాన్ని చూడటం మాట్లాడేటువంటి వ్యక్తులు ఇప్పటికి కూడా కొంతమంది తలకాయ దించుకొని కూర్చున్నారు, ముసలమ్మలు కూర్చున్నట్టు. కొంతమంది పిల్లలు పుట్టుకతో వృద్ధులు అన్నాడు మహాకవి శ్రీశ్రీ. వాళ్ళు గెలవరు అసలు.
మళ్ళీ వరకంటే head to think, heart to feel, hands to work. 3 points పట్టుకోండి నాన్న. శాంతారాం మాషారు బుద్ధుడి మీద చాలా స్టడీ చేసినాడు. మళ్ళీ ఇంకొకసారి ఒక 2-3 గంటలు పెట్టించుకోండి మీ ప్రిన్సిపల్ గారిని అడిగి. ఆయన చెప్పినటువంటి పదాల్లో ఆల్టర్నేటివ్ లేదు. ఈ ప్రపంచంలో ఈ భూభాగం మీద మొట్టమొదటి సైకాలజిస్ట్ బుద్ధుడు. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మనుషులందరూ ఒకటేనని, సామాన్యుడు శక్తివంతం కావాలని కోరుకున్నటువంటి ఈ భూభాగం మీద పుట్టినటువంటి మొదటి మనిషి. అందుకని పట్టుకోవడానికి ప్రయత్నం చేయండి, సిన్సియర్గా పాటించండి. మీరున్న రంగులు దాదాపు నాకు తెలిసి ఇక్కడ ఉన్నంత ఫస్ట్ ఇయర్ పిల్లలు అయి ఉంటారు. ఈ క్యాంపస్ నుంచి ఏ ఇయర్? థర్డ్ ఇయర్. అందుకనే సౌండ్ తక్కువ ఉంది. ఫస్ట్ ఇయర్ అయితే కొంచెం సౌండ్ ఎక్కువ ఉండేది, ఎందుకంటే వాళ్ళకి పెద్ద కల్మషం ఉండదు. థర్డ్ ఇయర్ ఇది. ఇక మీరు ఇక్కడి నుంచి 2-3 సంవత్సరాల్లో స్పష్టమైనటువంటి, నేను లాస్ట్ మీకు చెప్పే ఒక అంశం ఏంటంటే, ఈ Buddha jayanthi సందర్భంగా లోపల ఆకలిగా ఉన్నా కూర్చున్నటువంటి మీరు సిన్సియర్గా మీరు ఒక లక్ష్యాన్ని పెట్టుకోండి. ఆఫ్టర్ అగ్రికల్చరల్ మీ ఏజీబీఎస్సి తర్వాత, ఆఫ్టర్ ఏజీబీఎస్సి what next, me life ఏంటి, మీ గోల్ ఏంటి, స్పష్టమైనటువంటి ఒక చిన్న గోల్ని పెట్టుకోండి. ఈ Buddha jayanthi సందర్భంగా పాటించండి. అతను చెప్పినటువంటి అంశాలు స్పష్టంగా పాటించండి. పెద్దలు చెప్పారు, చాలా అంశాలు చెప్పారు, చాలా సరదాగా పట్టుకోవచ్చు, పెద్ద కాంట్రడిక్షన్ లేనటువంటి అంశాలు చెప్పాడు బుద్ధుడు. ఎక్సలెంట్ గా చూడమన్నాడు, మంచిగా చూడమన్నాడు. మంచిగా చూడటం, మంచిగా వినటం, మంచిగా మాట్లాడటం, మంచిగా ఆలోచన చేయటం, మంచిగా పనిచేయటం, మంచి నైతికత ఉండడం, మంచి ఏకాగ్రత ఉండడం, మంచి జ్ఞానం ఉండడం అంటాం. కరెక్ట్, చాలా తేలికైన అంశాలు చెప్పాడు. మంచిగా చూడటం, ఈ సమాజంలో ఏ మనిషిని చూసినా మంచిగా చూడటం అలవాటు పడితే నీ పర్సనల్, నీ వ్యక్తిగతమైనటువంటి అంశంలో కూడా ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటావు. నువ్వు ఎప్పుడు చెడుగా ఆలోచన చేస్తే, చెడుగా చూస్తే, చెడు మాటలు మాట్లాడితే, చెడుగా పని చేస్తే ముందుకు పోయేటువంటి పనే లేదు. ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, winners do not do different things, they do things differently, they do things differently. ఆ డిఫరెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి, శక్తివంతంగా మారండి. అదే మీరు ఆ మహనీయుడికి ఇచ్చేటువంటి నివాళి. ఆ రకంగా ముందుకెళ్లాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రిన్సిపల్ గారికి, మీ అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. Thank you.
వెళ్ళు అలాగా, ఓకే, అది చూద్దాం. Now I request Shantaram garu to please accept.
సార్ ఇటు చూడండి సార్, సార్ ఇటు చూడండి సార్.
శ్రీ అరవింద్ గారికి, డాక్టర్ అరవింద్ గారు.
అన్నీ కలిపి ఒకసారి.